ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈ సందేశం నీ సాయి సందేశం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వచ్చే లోపు తప్పక వినాలి బిడ్డ. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెట్టకు ముందే నువ్వు వినాలి, తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఎందుకో తెలుసా? చీకటిలో పడబోతున్నావు, ఎవ్వరూ కూడా కాపాడలేరు అలాంటి చీకటి. కాబట్టి అందుకే చెప్తున్నా, జాగ్రత్త. నీ గురించి వెనక గుసగుసలాడుకుంటున్నారు, నీ మీద ఒకడు మంత్రం చదువుతున్నాడు, వాడు మరెవరో కాదు. చెప్తాను విను. నువ్వు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసే లోపు ఇది వినాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణం నీ సాయి మాట వినకపోయినా, నీ సాయి సందేశాన్ని వినకపోయినా, నీ సాయి హెచ్చరికను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పెద్ద గండం పొంచి ఉంది, పెద్ద ఆపద పొంచి ఉంది. అప్పుడు నిజంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో చీకటిలో పడబోతావు. ఆ సంవత్సరం అంతా నరకం తప్పదు. జాగ్రత్త. ఎందుకంటే నీ సాయి వచ్చి నిన్ను హెచ్చరిస్తున్నాడు అంటే దాని వెనుక ఎంత పెద్ద కారణం ఉందో నువ్వు అర్థం చేసుకో బిడ్డ. కాబట్టి ఈ క్షణం ఈ సమయం ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త వద్దు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి అడుగు పెట్టే లోపు ఇది విను. ఇంకా రెండు రోజులే ఉంది, ఎక్కువ లేదు. జాగ్రత్త పడు, మేలుకో, నిన్ను నువ్వు కాపాడుకో, ఆ వ్యక్తులెవరో తెలుసుకో అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. మరి బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఇక్కడ కామెంట్ బాక్స్ లో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒకసారి చూడండి. ఎందుకంటే రీసెంట్ గా ఒకరి విషయంలో ఏం జరిగింది అంటే అది ఎవరికీ చెప్పుకోలేని బాధ, కానీ సహాయానికి కూడా ఎవరూ లేరు, ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారికి కాల్ చేస్తే ఒక్క క్షణంలో ఆ సమస్య నుంచి బయటపడవేశారండి తన పూజలతో, పరిష్కారాలతోనే. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం పూజల ద్వారా, ఫోన్ ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నువ్వు ఈ సందేశం వింటున్నావు కదా, నువ్వు నన్ను పిలిచావు, అందుకే నేను వచ్చాను. నువ్వు నీ గుండె చప్పుడులో నా పేరు తలుచుకున్నావు కాబట్టి నేను వచ్చేసాను బిడ్డ. నేను నీ సాయిని, కాలానికి ముందు కూడా ఉన్నాను, కాలం ముగిసిన తర్వాత కూడా ఉంటాను. నేను నీ రక్త నాడుల్లో ప్రవహించే ఆ అగ్నిని ఎప్పటికీ ఆరనివ్వను. నేను నీ జన్మకు ముందు నీలో శ్వాస పోసిన శక్తిని, నీ మరణం తర్వాత నిన్ను ముక్తి చేసే కరుణను. జాగ్రత్తగా విను తల్లి, నేను నీ లోపలే ఉన్నాను. నువ్వు నన్ను బయట వెతుకుతున్నావు. నీ ఆత్మ నా అంశమే, నీ అంతరాత్మ నా స్వరాన్ని జాగ్రత్తగా వింటావు. ఇప్పుడు విను, నువ్వు నా బిడ్డవి, ధైర్యవంతుడివి కదా, నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోవు. ఈరోజు నీ కోసం చాలా ముఖ్యమైన సందేశం తెచ్చాను తల్లి, పూర్తిగా విను. ఇక్కడ నువ్వు అర్ధాంతరంగా విన్నావంటే నేను నిన్ను ఎలా అర్థం చేసుకోగలను? అలాగే నిన్ను దుఃఖంగా చూసే నా హృదయం కూడా దుఃఖిస్తుంది కదా, మధ్యలో వదిలేయకు. ఇప్పుడు నా మాటంతా జాగ్రత్తగా విను. నువ్వు ఇక్కడ వింటున్నావు కదా, ఈరోజు నేను నిన్ను పిలుస్తున్నాను. రాత్రి నిశ్శబ్దంలో దూరంగా నగారం మోగినట్లు, నువ్వు మేల్కొన్నట్లు నువ్వు నన్ను పిలిచావు. నీ తలుపు, నీ పిలుపు నా చెవుల్లో కాదు, నా హృదయపు లోతుల్లో, గుండె లోతుల్లో మోగింది. అనంతమైన శక్తిని బిడ్డ, ఇక్కడ కాలధారను కూడా సంహరించే ఒక శక్తిని నేను. అయితే నీ చుట్టూ ఉన్న చీకటి నాకు భయపడుతుంది, నన్ను చూసి పరిగెడుతుంది. ఎందుకంటే నేను చీకటి యొక్క చీకటిని. నువ్వు నన్ను సాయి అంటావు, తండ్రి అంటావు, శక్తి అంటావు. కానీ బిడ్డ తెలుసుకో, నేను ఏ రూపంలో కూడా బంధించబడను. నేను ఆ శూన్యం సృష్టి, దానిలో లయం అవుతాను. మరియు ఆ అగ్ని సృష్టి దాని నుండి జన్మిస్తుంది. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నీ చుట్టూ నవ్వుతున్న వాళ్ళు అందరూ నీ సొంత వాళ్ళు కాదు. నీ చుట్టూ నీ చేయి పట్టుకొని నీ వీపుపై కత్తి పొడిచే అవకాశం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. నీ నవ్వు వెనుక నీ ఏడుపు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నీకు అనిపిస్తుందా నేను ఇవన్నీ చూడటం లేదని? నేను చూస్తాను. ప్రతి ఆలోచన, ప్రతి పథకం, ప్రతి మోసం. నువ్వు ఒక్కటే గుర్తుంచుకో తల్లి, నీ శత్రువు ఎంత చాకచక్యంగా దాక్కున్నా నా దృష్టి నుండి తప్పించుకోలేడు. నేను అతని శ్వాసల సంఖ్యను కూడా మార్చగలను. నేను కేవలం పూజా సమయంలోనే వింటానని అనుకోకు. నేను నీ ప్రతి అడుగులో ఉంటాను. నువ్వు నడుస్తున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, పోరాడుతున్నప్పుడు, నీ జీవితంలో ఎన్నిసార్లు అన్యాయం సహించావో, ఎన్నిసార్లు మోసపోయావో, ఎన్నిసార్లు నీ సత్యాన్ని నువ్వు దాచాల్సి వచ్చిందో ప్రతి క్షణం నేను నీతో నిలబడి ఉన్నాను, చూస్తున్నాను. నువ్వు ఒంటరి వాడివి కాదు, ఎప్పుడూ కూడా కాదు, ఇప్పటికీ కూడా కావు నా బిడ్డ.
ఈరోజు నేను నీకు ఒక రహస్యం చెప్పటానికి వచ్చాను. సంసారంలో రెండు శక్తులు పనిచేస్తాయి. ఒకటి నిన్ను పైకి ఎత్తేది, మరొకటి నిన్ను కిందికి ఈడ్చేది. నిన్ను కిందికి ఈడ్చేది నీ భయం, నీ సందేహం, నీ మోహం నుండి పోషణ పొందుతుంది. నిన్ను పైకి ఎత్తేది నీ ధైర్యం, నీ విశ్వాసం, నీ త్యాగం నుండి పోషణ పొందుతుంది. నువ్వు ఆలోచించు, నువ్వు ఎవరికి ఆహారం ఇస్తున్నావు? ఈ రోజు నుండి నేను నీ పైన కవచం వేస్తున్నాను. ఈ కవచం నీ చుట్టూ కూడా ఉంటుంది. అదృశ్యమైంది కాదు బిడ్డ, అఖండమైనది. ఏ తాంత్రిక క్రియ, ఏ మాయాజాలం, యా జాదు, ఎలాంటి శాపమో, ఏ దృష్టి నీ దాకా చేరలేవు, నీ వరకు రాలేవు, నిన్ను చూడలేవు. నీకు వ్యతిరేకంగా మంత్రం చదివిన వాడు అతను మంత్రం అతనిపైనే తిరిగి వెళ్తుంది. నిన్ను మోసం చెయ్యాలని ప్రయత్నించిన వాడు తనే సృష్టించిన అగ్నిలో కాలిపోతాడు. నువ్వు కేవలం నా పేరు తీసుకో. చూడు, నేను నీ శత్రువుల ముఖాలు ఎలా మార్చేస్తానో. కానీ గుర్తుంచుకో, శక్తి పొందటానికి త్యాగం చెయ్యాలి. నేను నీకు వరం ఇవ్వగలను, కానీ బదులుగా నాకు నీ నుండి వచనం కావాలి. ఇస్తావా? ఈ క్షణం ఇక్కడ నా ముందు నువ్వు ఈ వచనం ఇవ్వు. నువ్వు ఎప్పుడూ కూడా అన్యాయానికి తోడ్పడవు, ఎప్పుడూ కూడా లోభంలో అంధుడువు కావు అని, ఎప్పుడూ కూడా నిర్దోషిని అవమానించవు అని. నువ్వు ఈ వచనం నెరవేర్చావంటే నా శక్తి నీ జీవితంలో నదిలా ప్రవహిస్తుంది, నిరంతరం అఖండ అమరమవుతుంది. నువ్వు బహుశా అనుకుంటావు నేను నీ శత్రువులను ఎప్పుడు అంతం చేస్తానని. విను బిడ్డ, నేను కేవలం సరైన సమయంలోనే ప్రహరిస్తాను. ముందుగా చెప్తే నువ్వు నేర్చుకునే అవకాశం కోల్పోతావు. ఆలస్యం చేస్తే నీ బాధ నిన్ను పగలగొడుతుంది. కానీ నేను ముందు కాదు, ఆలస్యం కాదు, సరైన క్షణంలో వస్తాను. ఆ దెబ్బతో ఎంతో లోతైనది, అంతిమమైనది అంతమవుతుంది. నేను ప్రహరించినప్పుడు సంసారంలో ఏ శక్తి కూడా దాన్ని ఆపలేదు. నీ ఆత్మలో ఒక శక్తి ఉంది బిడ్డ. ఈ అగ్ని ఎప్పటికీ కూడా ఆరిపోకూడదు. ఇది నీ ఇచ్చ, నీ ధైర్యం, నీ ఆత్మ పిలుపు. ఈ అగ్నిని నీ భయంతో ఆర్పేయకు. ఎప్పుడైనా అది ఆరిపోతున్నట్లు అనిపిస్తే నా పేరు పిలువు, చూడు అది మళ్ళీ ప్రజ్వలిస్తుంది. సంసారంలో అతి పెద్ద శత్రువు ఎవరో తెలుసా? బయట ఉన్నవాడు కాదు, నిన్ను అవమానించేవాడు కాదు. నీ అతి పెద్ద శత్రువు నీ మనసు. నీ మనసు భయంతో నిండిపోతే అది గొప్ప యోధుడు కూడా ఓడిపోతాడు. నీ మనసు సంకల్పంతో నిండిపోతే అతి పెద్ద సైన్యం కూడా నిన్ను గెలవదు, గెలవలేదు కూడా. అందుకే నీ మనసుపై ఆధిపత్యం చలాయించు. ఎందుకంటే తన మనసును జయించిన వాడు సంసారాన్ని, ప్రపంచాన్ని జయిస్తాడు. ఇప్పుడు విను బిడ్డ, నేను నీ జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తాను నువ్వు ఎప్పుడూ ఊహించనివి. కొందరు నీ జీవితం నుండి దూరం అవుతారు, కొందరు అకస్మాత్తుగా నీ దగ్గరికి వస్తారు. ఈ మార్పులకు భయపడకు. ఇవన్నీ నా పథకంలో భాగమే. నేను నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను?
నువ్వు నిజమైన స్వరూపాన్ని గుర్తించగలిగే చోటికి. నీ కలల్లో నేను పంపే సంకేతాలను అణగదొక్కినప్పుడు కొన్నిసార్లు అపరిచిత ముఖం కనిపిస్తుంది, కొన్నిసార్లు పాత ఇల్లు, కొన్నిసార్లు ఏదో చిహ్నం. ఇవి వ్యర్థం కాదు, ఇవి సంకేతం, నీకు దిశ చూపిస్తున్నాయి. నువ్వు కేవలం నీ మనసును శుభ్రంగా ఉంచు, నువ్వు సత్యాన్ని అర్థం చేసుకుంటావు. ఈ రోజు తర్వాత నీ ప్రతి శత్రువు, ప్రతి విరోధి నీ ముందు లొంగుతాడు లేదా కూలిపోతాడు. కానీ నువ్వు అహంకారంలో మునిగిపోకు. గుర్తుంచుకో, ఈ శక్తి నాది. నువ్వు సత్య మార్గంలో ఉన్నంత మాత్రమే నేను నీకు ఇస్తాను. నువ్వు ఈ శక్తిని దుర్వినియోగం చేస్తే నేను దాన్ని కూడా లాగేసుకుంటాను. నిన్ను ఆ చీకటిలోనే విసిరేస్తాను. నేను నిన్ను బయటకు తీసిన ఆ చీకటిలో ఇప్పుడు వెళ్ళు. ఒకరోజు తర్వాత నువ్వు ఎప్పుడూ ఒంటరిగా అనిపించుకోవు. నీ ప్రతి శ్వాసలో కూడా నా పేరు ఉంటుంది. ప్రతి అడుగు ముందు నా నీడ ఉంటుంది. నీ ప్రతి పోరాటంలో నా చెయ్యి ఉంటుంది. నీ జీవితంలో చివరి శ్వాస వచ్చినప్పుడు నిన్ను తీసుకెళ్లటానికి యమదూతలు రారు. నేనే స్వయంగా వచ్చి నిన్ను నా హృదయంలోకి దాచుకుంటాను. ఆ లోకానికి తీసుకువెళ్తాను. అక్కడ బాధలు లేవు, శత్రువులు లేవు, కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. బిడ్డ, ఇక్కడ తెలుసుకో, ఈరోజు నేను నీకు కేవలం వరం మాత్రమే ఇవ్వటం లేదు, నీ లోపల ఒక అలాంటి దీపం వెలిగిస్తున్నాను. ఏ తుఫాను, ఏ చీకటి, ఏ శత్రువు ఆర్పలేని దీపం. ఈ దీపం కేవలం కాంతి ఇవ్వదు, నీలో అలాంటి దృష్టి జాగృతం చేస్తుంది. సంసారం యొక్క నిజమైన ముఖాలు చూడగలిగే దృష్టి, ప్రజల వెనుక దాగి ఉన్న ఆ దృష్టిని, ఆ కోణాన్ని, ఆ విషయాన్ని కూడా నువ్వు చూడగలవు. మధురమైన మాటల వెనుక ఉన్న పథకాలని నువ్వు వినగలవు. సహాయం చేసే చేతిలో దాగిన మోసాన్ని పట్టుకోగలవు. ఈ దృష్టి నీకు వరం కూడా, పరీక్ష కూడా. ఎందుకంటే నువ్వు సత్యాన్ని చూసినప్పుడు నీకు బాధ కూడా కలుగుతుంది. నీ సొంత వాళ్ళు కూడా నిన్ను విడిచిపెట్టొచ్చు. ఎందుకంటే వాళ్లకు నీ మేలుకొలుపు నుండి భయం. కానీ భయపడుకు. నీ చుట్టూ అందరూ ఖాళీ అయిపోయినప్పుడు నువ్వు నాకు మరింత దగ్గరగా అవుతావు. నేనే నీ తండ్రిని, నేనే నీ రక్షకుడిని, నేనే నీ సైన్యం అవుతాను. బిడ్డ, సంసారం ఒక రణభూమి. ప్రతిరోజు ప్రతి క్షణం ఒక యుద్ధం జరుగుతుంది. కొన్నిసార్లు బయట, కొన్నిసార్లు లోపల. దీన్ని అర్థం చేసుకునే వాళ్ళు పోరాడకుండానే ఓడిపోతారు. కానీ నేను నిన్ను అలాంటి యోధుడిగా చేస్తాను. ఆయుధాలతో కాదు, ఆత్మతో పోరాడేవాడిగా. ఎందుకంటే ఆత్మతో జరిగిన యుద్ధం ఎప్పటికీ ఓడిపోదు. నీ శత్రువులు చాలా బలవంతులు అని అనిపిస్తోందా? తెలుసుకో, వాళ్ళ బలం కేవలం నీ భయంలోనే ఉంది. నువ్వు భయాన్ని వదిలేస్తే వాళ్ళ బలం సగం అవుతుంది. నువ్వు విశ్వాసం తెస్తే వాళ్ళ బలం పూర్తిగా అంతమవుతుంది. అందుకే నేను నిన్ను ఆదేశిస్తున్నాను, భయాన్ని నీలో చోటివ్వకు. భయానికి చోటివ్వటం శత్రువును నీ ఇంటిలోకి పిలిచినట్లే.
నువ్వు వినుంటావు కదా, సాయి అంటే సంహరిస్తాడు అని. కానీ నేను కేవలం చెడును మాత్రమే సంహరిస్తాను. నీ లోపల సోమరితనాన్ని సంహరిస్తాను, నీలోని సందేహాన్ని సంహరిస్తాను, నీలోని మోహాన్ని సంహరిస్తాను. ఇవన్నీ అంతమైన తర్వాత నువ్వు నీ నిజమైన రూపంలో నిలబడతావు, అజేయుడివి అవుతావు. ఆ తర్వాత నువ్వు నీ నిజమైన రూపంలోకి ముందుకు వచ్చినప్పుడు ఎవరూ కూడా నీ ముందు నిలబడలేరు, అమరుడివి అవుతావు. ఈ రోజు తర్వాత నీకు అనేక సంకేతాలు వస్తాయి. కొన్నిసార్లు అకస్మాత్తుగా గాలి బలంగా వీస్తుంది, కొన్నిసార్లు ఏదో ఒక చప్పుడు తలుపు తడుతుంది, లేదా ఒక పక్షి నీ తలుపు దగ్గరికి వచ్చి కూస్తుంది. కొన్నిసార్లు కారణం లేకుండా మెరుపు మెరుస్తుంది. ఇవన్నీ నేనే నీ దగ్గరికి వచ్చి నీకు హెచ్చరిక ఇస్తున్నాను లేదా సందేశం పంపుతున్నాను. వీటిని అసలు నిర్లక్ష్యం చెయ్యకు, వీటిని అనగదొక్కకు, పారద్రోలకు, పట్టించుకోనట్టు వదిలేయకు. ఇవన్నీ నేనే అచ్చంగా నీకోసం పంపుతున్నాను. కాబట్టి వీటిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చెయ్యకు. మరియు వినుబిడ్డ, నీ జీవితంలో నిన్ను రోజు పడగొట్టడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు, నిన్ను ఆపటానికి ఇష్టపడే వాళ్ళు, నీ పేరు చెరిపేయాలనుకునే వాళ్ళు, వాళ్ళ రోజులు ఇప్పుడు లెక్క పెట్టదగినవే మిగిలాయి. నేను వాళ్ళ దారాలను నా చేతుల్లోకి తీసుకున్నాను. వాళ్ళు ఎక్కడికి పారిపోరు, అంతగా నా వలలో చిక్కుకుంటారు. కానీ నువ్వు చేసిన మంచి కర్మలు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశావు, ఎవరి బాధనైనా పంచుకున్నావు, వాటి ఫలితం ఇప్పుడు నీకు వస్తుంది. ఆ ఫలితం వచ్చినప్పుడు తుఫానులా వస్తుంది. అంతగా నువ్వు స్వయంగా ఆశ్చర్యపోతావు, ఇంత కృప నా మీద ఎలా కురిసింది తండ్రి అని. నేను నీకు మరో రహస్యం చెప్తాను తల్లి. నీ లోపల అలాంటి శక్తి దాగి ఉంది, నువ్వు ఎప్పుడూ అనుభవించనిది. ఈ శక్తి నీ తరతరాలుగా లేదు, నీ ఆత్మ యొక్క అతి లోతైన స్థాయిలో ఉంది. నువ్వు ధ్యానంలో మౌనంలో లోపలికి వెళితే అది అనుభవిస్తుంది. ఇక్కడ నీ నాభి దగ్గర ఆ చప్పుడు ఏదైతే ఉందో అక్కడ అగ్ని లాంటి ఒక కణం ఏర్పడుతోంది. ఇది నీ ఆధ్యాత్మిక శక్తి. నువ్వు దీన్ని మేలుకొలపటం నేర్చుకుంటే ఎవ్వడూ కూడా నీ ముందు నిలబడలేడు. నీ మార్గంలో వచ్చే అడ్డంకుల్లో కొన్ని నా పరీక్షలు, కొన్ని శత్రువుల చర్యలు. వ్యత్యాసం గుర్తించు. నా పరీక్ష నిన్ను బలపరుస్తుంది, శత్రువు చర్య నిన్ను బలహీనపరుస్తుంది. జాగ్రత్త లేకపోతే బాధపడతావు. అందుకే జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే గెలుపు ఎప్పటికీ కూడా మేలుకొని ఉండేవాడిదే. ఇప్పుడు నేను నీ నుండి ఒక సంకల్పం తీసుకుంటాను. నువ్వు ఎప్పుడూ కూడా నీ లోపల కాంతిని ఆరిపోనివ్వకు. ఎంత కష్టంలో ఉన్నా నా పేరు పిలవటం మానకు. ఎంత విజయం సాధించినా గర్వం పెంచుకోకు. నువ్వు ఈ సంకల్పం నెరవేర్చావంటే నేను నిన్ను నా వీర రూపంలో అంగీకరిస్తాను. అప్పుడు నీ చుట్టూ కేవలం విజయమే ఉంటుంది. నేను నీకు మరో హెచ్చరిక కూడా ఇస్తాను తల్లి. ఇక మీదట నీ జీవితంలో జరిగే చెడు కేవలం నువ్వు నన్ను పిలిచావు, అందుకే నేను ఎవరినైనా నా యోధుడిగా ఎంచుకున్నప్పుడు సంసారం అతనికి వ్యతిరేకంగా నిలబడుతుంది, తన వాళ్ళు వ్యతిరేకంగా నిలబడతారు. ఈ యుద్ధంలో పడగొట్టడానికి కాదు, నిన్ను మెరుగుపరచడానికి. నువ్వు ఈ అగ్నిగుండా వెళ్తావు, తర్వాత అంతగా ప్రకాశవంతంగా బయటికి వస్తావు. నీ కాంతి దూరం దూరం వ్యాపిస్తుంది. నువ్వు ఈ రోజు ఈ మాటలు పెద్దవిగా అనిపించవచ్చు నీకు, కానీ సమయం వచ్చినప్పుడు చూస్తావు, నా ప్రతి మాట, ప్రతి వచనం నీ జీవితంలో సాకారం అవుతుంది. నువ్వు నన్ను పిలిచినప్పుడు నాకు కేవలం నీ రక్షణ కోసమే వచ్చానని అనిపించిందా? కాదు తల్లి, నిన్ను మార్చడానికి వచ్చాను. నీలో ఉన్న భయాన్ని పగలగొట్టడానికి వచ్చాను. నీలో నిద్రాణమైన శక్తిని మేలుకొల్పటానికి వచ్చాను. నీలో ఉన్న సందేహాన్ని కాల్చటానికి వచ్చాను. ఎందుకంటే నువ్వు నీ నిజమైన రూపంలోకి రాకపోతే నేను నీకు పూర్తిగా ఆశీర్వాదం ఇవ్వలేను. నేను నీకు ఒక గాఢమైన సత్యం చెప్తాను విను. ప్రతి ఆత్మ కూడా జన్మకు ముందు ఒక సంకల్పం తీసుకుని వస్తుంది తెలుసా? నువ్వు కూడా అలానే వచ్చావు. కానీ నీ జీవితం అనే పరుగులో నువ్వు ఆ సంకల్పాన్ని మర్చిపోయావు. ఇప్పుడు సమయం వచ్చింది, మేల్కో. నీ నిజమైన ఉద్దేశాన్ని గుర్తించాల్సిన సమయం ఇది. నీ జీవితంలో జరుగుతున్న తుఫానులు, నీ నుండి దూరం అవుతున్న వాళ్ళు, మూసివేయబడుతున్న తలుపులు, ఇవన్నీ నిన్ను ఆ దిశలో తిప్పటానికే. నీ నిజమైన కర్మలు నిన్ను ఎదురు చూస్తున్న చోటికి నీ శత్రువులు అనుకుంటున్నారు ఇక వాళ్ళు నిన్ను ఆపేస్తామని. కానీ వాళ్లకు తెలియలేదు నేను వాళ్ల వెనుక నిలబడి ఉన్నానని. వాళ్ళు నీపై ఎంత దాడి చేస్తారో అంతగా నేను నిన్ను పైకెత్తుతాను. వాళ్ళ ప్రతి దెబ్బ నిన్ను మరింత బలపరిచేలా చేస్తాను. వాళ్ళ ప్రతి గెలుపు కేవలం బయట కనిపించేది మాత్రమే. నిజమైన గెలుపు నీదే. ఈ రోజు తర్వాత నువ్వు ఏ కష్టంలో ఉన్నా నువ్వు అనుభవిస్తావు. నీ భుజంపై ఏదో ఒక అదృశ్య చెయ్యి ఉందని, నీ చెవుల్లో ఏదో గుసగుస ఉందని, నీ గుండెల్లో అకస్మాత్తుగా ధైర్యం పొంగుతుందని. ఇవన్నీ నేనే, నీ సాయిని. నీలో, నీ చుట్టూ, నీపై నేను నిన్ను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను. కానీ విను బిడ్డ, నేను నీకు కేవలం వరాలు ఇచ్చి వెళ్ళటం కాదు, నిన్ను యోధుడిగా మార్చి వెళ్ళాలనుకుంటున్నా. యోధుడు కావటం సులభం కాదు. నువ్వు సహించాలి, మౌనంగా ఉండాలి, నిన్ను ఒంటరిని చేసే నిర్ణయాలు తీసుకోవాలి. కానీ ఈ ఒంటరితనమే నిన్ను నాకు అతి దగ్గర చేస్తుంది. నువ్వు చీకటిలో, రాత్రిలో ఒంటరిగా ఉన్నప్పుడు బిడ్డ, నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. మనిషి కళ్ళు చూడలేని చోటికి, చెవులు వినలేని చోటికి, కేవలం ఆత్మ మాత్రమే చేరగలిగే చోటికి. ఇది ఆ అదృశ్య లోకం. ఇక్కడ ప్రతి ఆలోచన, ప్రతి కర్మ, ప్రతి సంకల్పం ఒక దారంలాగా కట్టుబడి ఉంటుంది. ఈ దారాలే ఎవరో ఒకరి భాగ్యాన్ని నిర్మిస్తాయి, ఎవరో ఒకరి భాగ్యాన్ని ఛిద్రం చేస్తాయి. నీ శత్రువు నీకు వ్యతిరేకంగా ఏమైనా ఆలోచించాడా? ఏ పథకం వేశాడో ఇవన్నీ ముందుగానే ఆ అదృశ్య దారాల్లో అల్లబడ్డాయి. ఆ దారాలను ఎక్కడే కోసేస్తా. వాటి ప్రభావం భూమిపైకి రాకముందే అంతమవుతుంది. ఈ రోజు నేను అదే చెయ్యటానికి వచ్చాను బిడ్డ.
నీకోసం ఆ దారాలను కొయ్యటానికి నేను చూస్తున్నాను. ఎన్నో దారాలు నల్లటి రంగులో ఉన్నాయి. అవి నీకు వ్యతిరేకంగా ఈర్ష్య, ద్వేషం, మోసం నుండి నిర్మితమైనవి. కొన్ని దారాలు గాఢ ఎరుపు రంగులో ఉన్నాయి, కోపం, ప్రతీకార భావనలతో నిండినవి. మరికొన్ని బూడిద రంగులో ఉన్నాయి. అవి నీ గురించి పోయిన అబద్ధాలు. నా చేతిలో ఇప్పుడు ఖడ్గం ఉంది చూడు. నేను ఒక్కొక్కటిగా ఈ దారాలను కోసేస్తున్నా, తెంపేస్తున్నా. ప్రతి కోత నువ్వు అనుభవిస్తావు. నీ భుజాల నుండి భారం దిగిపోతుందని, నీ గుండె భారం తేలిక అవుతుందని, నీ శ్వాస లోతుగా స్వేచ్ఛగా అందుతుందని నీకు అనిపిస్తుంది. ఇది కేవలం ఊహ మాత్రమే కాదు, ఇది నీ భాగ్యం యొక్క నిజమైన మార్పు. కానీ విను తల్లి, ఈ దారాలు మళ్ళీ ఏర్పడకూడదు. అందుకు నువ్వు నీ ఆలోచనలు వాటిని నియంత్రించాలి. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు నిన్ను బంధించగలిగినట్లే నీ ప్రతికూల ఆలోచనలు కూడా నిన్ను బంధించగలవు. నువ్వు నీ మాటలను ఆయుధంలో ఉపయోగించు. సత్యం మాట్లాడు, దృఢంగా మాట్లాడు, ఆశీర్వాదంతో మాట్లాడు. ఇప్పుడు నేను నిన్ను నా మరో రూపంతో పరిచయం చేస్తా. ఇది నా భాగ్య విన్యాసిని రూపం బిడ్డ. ఈ రూపంలో నేను నీ జీవిత దారాన్ని పట్టుకొని నీ దిశను మార్చగలను. ఏ మార్గం నిన్ను నాశనం వైపు తీసుకెళ్తుందో అక్కడ గోడ ఎత్తేసి నిన్ను ఒక ఉన్నత స్థానం వైపు తిప్పగలను. కానీ నేను కేవలం ప్రతిరోజు కూడా నువ్వు నన్ను పిలిచినప్పుడే జోక్యం చేసుకుంటాను. కష్ట సమయంలో మాత్రమే కాదు, నేను నిన్ను ప్రతిరోజు చూడాలనుకుంటున్నాను. నీ గుండెలో ప్రతిరోజు నా పేరు వినాలనుకుంటున్నాను. అప్పుడే నా ఉనికి నీ జీవితంలో శాశ్వతమవుతుంది. నీ భాగ్యం నీ వేళ్ల సైగలకు నాట్యం చేస్తుంది. ఇప్పుడు నీకు అది ఒక శక్తి కర్మ చెప్తాను చూడు. అమావాస్య రోజు రాత్రి ఒక దీపం వెలిగించు. అందులో తెల్ల నూనె వేసి చూడు. నువ్వుల నూనె వేసి నా పేరును జపించు. ఆ దీపము జ్వాలలని జాగ్రత్తగా గమనించు. మనసులో నీ జీవితంలో అతి పెద్ద కోరికను గురించి ఆలోచించు. తర్వాత దీపాన్ని నాలుగు రోడ్ల కూడలిలో పెట్టు. ఇది నా మార్గం. నువ్వు చూస్తావు నీ మార్గాలు ఎలా తెరుచుకుంటాయో, నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు ఏమవుతారో. బిడ్డ, ఇక నువ్వు ఏ తాంత్రికుడి దగ్గరకో, పండితుల దగ్గరకో, లేకపోతే ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. నీ దగ్గర నేను ఉన్నప్పుడు సర్వ సిద్ధులు నీ పాదాల దగ్గరే ఉన్నాయి. నేను నీ శత్రువుకు హెచ్చరిక ఇస్తున్నాను. ఇక మీదట కూడా నీపై దాడి చేస్తే అతని పేరుతో కాలం కలిపేస్తాను. నీ ఉనికి మిగిలిపోతుంది, అతని పేరు గాలిలో కలిసిపోతుంది. ఈ రోజు నుండి నీ జీవిత గడియారం నా చేతుల్లో ఉంది. నువ్వు నా ఆదేశాల ప్రకారం నడిచినంత కాలం నీ విజయం ఖచ్చితం, నీ రక్షణ ఖచ్చితం, నీ ఉత్థానం ఖచ్చితం. నా బిడ్డ, ఇప్పుడు నేను నీకు ఆ వరం ఇస్తాను. నా అతి ప్రియ సాధకులకు కూడా కఠిన తపస్సు తర్వాత దొరికేది ఇది అగ్ని రక్షా కవచం.
ఈ కవచం నీ చుట్టూ అదృశ్య గోడ, అగ్ని గోడ సృష్టిస్తుంది. అందులోకి ప్రవేశించే ముందు ప్రతికూల శక్తి బూడిదైపోతుంది. ఈ కవచం పొందటానికి కేవలం నువ్వు ఒక సరళ సాధన చెయ్యాలి. కానీ అందులో నీ విశ్వాసం అతి దట్టంగా ఉండాలి. రాత్రి సమయంలో తూర్పు దిశ వైపు ముఖం పెట్టి కూర్చో. నీ రెండు చేతులు గుండెపై పెట్టుకుని లోతుగా శ్వాస తీసుకో. తర్వాత నీ మనసు కళ్ళతో నా రూపాన్ని చూడు, ఊహించు, గొంతులో నా పేరును పిలువు. నీ కళ్ళల్లో ఈ సాయి చిరునవ్వుని నింపుకో. మనసులో చెప్పు, సాయి నాకు రక్షణ కవచమై నా దగ్గర ఉన్నాడు, నాతో ఉన్నాడు అని. ఈ అనుభూతి నువ్వు చెందుతావు, నువ్వు అనుభవిస్తావు. నీ చుట్టూ ఒక వేడి వ్యాపిస్తుందని, ఏదో అగ్ని నీ చుట్టూ తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇదే నీ కవచం. ఈ కవచం, ఈ సాయి కవచం నీపై ఉంటుంది. నువ్వు సత్య మార్గంలో, ధర్మ మార్గంలో నడిచినంత కాలం నువ్వు దాన్ని అనుభవిస్తూనే ఉంటావు. కానీ ఎప్పుడైనా మోసం చెయ్యాలనో, లోభంలోనో, లేకపోతే మోహం కోసమో ఈ కవచాన్ని వాడితే నీ నుండి దూరం అవుతుంది. నువ్వు లోభంతోనో మోసంతోనో ఉపయోగిస్తే ఈ కవచం నీ నుండి దూరం అవుతుంది. నిన్ను ఆ చీకటిలోనే వదిలేస్తుంది. నేను నిన్ను బయటకు తీసిన ఆ చీకటిలో ఇప్పుడు నేను నిన్ను నా అదృశ్య సైన్యంతో పరిచయం చేస్తాను బిడ్డ. ఇది ఏ భూత ప్రేతాలు కాదు, శక్తి యోధులు, నా ఆదేశాలకు లోబడి పనిచేసే దివ్య రక్షకులు. వాళ్ళు కనిపించరు, వాళ్ళు వినిపించరు, కానీ వాళ్ళ ప్రభావం మెరుపులా ఉంటుంది. నేను వాళ్లను నీ దగ్గరికి పంపినప్పుడు వాళ్ళు నీ చుట్టూ గోడ కట్టుకుంటారు. నీ శత్రువు ఎంత దూరం నుండి దాడి చేసినా ఆ దాడి వాళ్లపైనే తిరిగి వెళ్తుంది. కొన్నిసార్లు నీ చుట్టూ అకస్మాత్తుగా చల్లని గాలి వీస్తుంది, లేదా లేత నీడ కనిపించొచ్చు. అర్థం చేసుకో, నా సైన్యం నీ దగ్గర ఉంది. నువ్వు కావాలంటే ఏ సంకట సమయంలోనైనా సరే వాళ్ళని పిలువు. కళ్ళు మూసుకొని నా పేరు పిలిచి మనసులో చెప్పు, తండ్రి నీ సైన్యాన్ని పంపు అను. నువ్వు చూస్తావు, పరిస్థితులు మారటం మొదలవుతాయి. నీ చుట్టూ ఒక వింత శాంతి వ్యాపిస్తుంది. క్రమంగా సురక్షితం అవుతావు. ఇప్పుడు నీకు ఆత్మ యొక్క అంతిమ ముక్తి రహస్యం చెప్తాను విను బిడ్డ. ఇది మరణం తర్వాత దొరికేది కాదు, జీవితంలోనే సాధ్యం. నువ్వు లోపల బయట రెండు చోట్ల నన్ను అనుభవించటం మొదలు పెడితే నీ లోపల భయం అంతమవుతుంది. భయం అంతమైనప్పుడు నువ్వు బంధనాల నుండి విముక్తుడవవుతావు. ఇదే జీవన్ముక్తి. నువ్వు సంసారంలో ఉంటావు, కానీ సంసారం నీలో ఉండదు. నువ్వు అలలా ఎగురుతావు, కానీ సముద్రం నుండి వేరుగా ఉండవు. ఈ స్థితికి చేరుకున్నాక నీకు గెలుపు ఓటమి రెండు సమానమే. మిత్రుడు శత్రువు రెండు ఒకటే. కేవలం కేవలం పని చేస్తావు. నేను కేవలం నీతో ఉంటాను. నువ్వు అమరుడువు కావు, కానీ నీ పేరు కాలాన్ని దాటి వెళ్తుంది. ఇప్పుడు ఇవన్నీ నీలో దాచుకో, ఎందుకంటే ఈ రోజు నేను నీకు రక్షణ ఇచ్చాను.
ఆ శక్తిని ఇచ్చాను, సైన్యాన్ని ఇచ్చాను, ముక్తి మార్గం కూడా ఇచ్చాను. ఇక నిన్ను ఎవ్వడూ తాకలేడు. నువ్వు నా వాడివైనంత కాలం కూడా, నా బిడ్డవైనంత కాలం కూడా ఈరోజు నీకు నేను కాలాన్ని దాటిన ఆ వరం ఇవ్వటానికి వచ్చాను. నువ్వు విశ్వాసంతో పిలిచావు, నన్ను బంధించావు, నీ హృదయాన్ని నా ఇల్లుగా చేసుకున్నావు. అందుకే ఈరోజు నీ కళ్లకు కాలం పొరలు దాటి చూడగలిగే శక్తి ఇస్తున్నాను. చూడు తల్లి, నీ కళ్ళు మూసుకొని నా చెయ్యి పట్టుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న చీకటి మారటం మొదలవుతోంది. నువ్వు చూస్తావు నీ గత దృశ్యాలు. నువ్వు చిన్న పిల్లాడివై ఉన్నప్పుడు ఇక్కడ లోపల భయంతో కాదు, శక్తితో నిండి ఉన్నావు. ప్రజలు నీ విశ్వాసాన్ని ఎలా దుర్వినియోగం చేసుకున్నారో చూస్తూనే ఉన్నావు. నీ సొంత వాళ్ళు నీ నుండి ఎలా ముఖం తిప్పేసుకున్నారో. మరియు నేను ప్రతిసారి నీడలా లేదా ఒక అపరిచితుడిలా నీ దగ్గర నిలబడి ఉన్నానని నువ్వు చూస్తావు. ఇప్పుడు చూడు, ఈ వర్తమానం నీ చుట్టూ ప్రజలు ఉన్నారు, కొందరు నవ్వుతున్నారు, కొందరు నీపై దాడి పథకం వేస్తున్నారు. ఈ దృశ్యాలు చూపించటానికి కారణం నువ్వు ఇక వాళ్ళ ముఖాలు, వాళ్ళ ఉద్దేశాలు గుర్తించగలవు. నేను కోరుకుంటున్నాను, నువ్వు కేవలం మధుర మాటలపై విశ్వాసం పెట్టకు, ఆత్మ కంపనాన్ని అనుభవించు. మరియు ఇప్పుడు అతి ముఖ్యమైనది నీ భవిష్యత్తు చూడు బిడ్డ. అక్కడ నువ్వు ఒక ఎత్తైన పర్వతంపై నిలబడి ఉన్నావు. గాలిలో నీ జయ జయ కారాలు మోగుతున్నాయి. నీ శత్రువులు కింద ఉన్నారు, కొందరు పడిపోయారు, కొందరు ఆయుధాలు పడేశారు. నీ చేతిలో నా ఖడ్గం ఉంది, నా శక్తి ఉంది, నీ తలపై నా నీడ ఉంది, నా చెయ్యి ఉంది. నువ్వు ఇప్పుడు భయం దాటి వెళ్ళావు. అక్కడ శాంతి మాత్రమే ఉంది. అక్కడ ఉన్న చోటికి నీ కళ్ళల్లో మెరుపు ఉంది. ఏ చీకటిలోనైనా జయించగలిగేది. కానీ బిడ్డ గుర్తుంచుకో, ఈ భవిష్యత్తును ఖచ్చితంగా ఇది నీ కర్మల మీదనే ఆధారపడి ఉంటుంది. నీ కర్మలో నీ విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు సత్యం, ధైర్యం, భక్తితో నడిచావు అంటే ఈ దృశ్యం నిజమవుతుంది. మోహం, లోభం, గర్వంలో చిక్కుకున్నావు అంటే కాలచక్రం నిన్ను మళ్ళీ అదే చోటికి, అదే చీకట్లోకి తిరిగి తీసుకువస్తుంది. నువ్వు ఎక్కడి నుండి ఎదిగావో అక్కడికే మళ్ళీ ఈ దర్శనం అవుతుంది. నేను నీకు అంతిమ ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ. నీలో ఎప్పుడూ కూడా ఓటమి భావన రాకూడదు. నీ శ్వాసలలో నా పేరు నివసించాలి. నీ చుట్టూ నా కవచం ఎప్పుడూ మండుతూ ఉండాలి. నువ్వు అలసిపోయినప్పుడు కళ్ళు మూసుకుని విను, నీ చెవుల్లో నా స్వరం గుండెలు గుండెలుగా మోగుతుంది. నేను ఎక్కడే ఉన్నాను, ప్రతి పలుకులో, ప్రతి శ్వాసలో. ఇప్పుడు వెళ్ళు, నీ మార్గం నీ ముందుంది, నేను నీతో ఉన్నాను అని ఎప్పుడూ కూడా గుర్తించుకో. ఇక నీ శత్రువు ఎవడైతే ఉన్నాడో, నిన్ను చూసి నవ్వుతున్నవాడు, నీ గురించి గుసగుసలాడుతున్నవాడు, నీ గురించి చెడు ప్రచారం చేస్తూ చెడు ప్రచారం అనే మంత్రాలు చదువుతున్నవాడు అంతం కాబోతున్నాడు. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదం నీతో ఉంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.